సార్.
బాగున్నావా?
బాగున్నాను సార్.
బాబాయ్ ఎక్కడున్నాడు?
ఈరోజు మైబాద్ వస్తా అన్నారు సార్.
అయితే ఒక చిన్న విషయం ఏంటంటే రాకేష్, ఇప్పుడు బాబాయ్ రాసిన పుస్తకంలో లంబాడీలు ఇండో ఆరియన్స్ అనే ఒక ఒక తప్పుడు సమాచారం వల్ల ఈరోజు కోయ గోండు వాళ్ళు మనల్ని అధిక కులపుల లెక్క చూపెట్టి లంబాడీలకు అసలు
సార్ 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 sir
రిజర్వేషన్
రిజర్వేషనే ఉండవద్దని చెప్పి ఈరోజు పోరాటం చేస్తున్నారు.
అవును అవును సార్.
బాబాయ్కి నేను ఒక పదిసార్లు కాల్ చేసిన నా నంబర్ నుండే,
లేపుతలేడు
సార్ సార్
ఓకే, నాకు కాల్ చేసి ఫోన్ లిఫ్ట్ చేయట్లేడు. ఈయన చేసిన పని వల్ల ఇప్పుడు నువ్వు ఏ ఏ రిజర్వేషన్ తోటి వచ్చినావు పీజీకి?
ఎస్టీఏ సార్.
ఎస్టీఏ కదా మనం, రా రాకేష్ మనం ఎస్టీ తోటి వచ్చినాం కదా, ఎంబీబీఎస్ కూడా ఎస్టీ తోటి వచ్చినావు కదా.
అవును అవును సార్. అవును సార్.
మరి ఇండో ఆరియన్ అనే ఒక ఇష్యూని నువ్వు లంబాడీల చరిత్రలో ఇంక్లూజన్ చేయడం వల్ల ఈ తెర మీద తేవడం వల్ల ఎవరి ఎవరికి నష్టం ఇది?
తెర మీదకి
మనకే సార్.
అంటే చరిత్ర ఎవరి సొత్తు ఇది? చరిత్ర ఇప్పుడు సీతారాం బాబాయ్ రాసినటువంటి దాని పేటెంట్ అది కాదు కదా.
కాదు కాదు సార్.
మిస్గైడ్
మరి ఈయన రాజకీయ ప్రయోజనాలు ఉంటే ఈయన చూసుకొని భయ్.
సార్
ఇప్పుడు ఏ రో రవీందరు లంబాడి జాతి అస్తిత్వం కోసం పోరాటానికి వచ్చిండు,
కావాలి
సార్
డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్ పోరాటానికి వచ్చిండు, మరి రాకేష్ ఎందుకు రాలేదు?
సార్
ఎందుకు రాలేదు? Where did where did Rakesh Ajmeera Rakesh participated in the Lambadi agitation towards acquiring the reservations?
sir
నేను నేను రాకేష్ నేను చాలా సీరియస్గా అడుగుతున్నా ఇది. అంటే బాబాయ్ చేసిన, అంటే సీతారాం బాబాయ్ చేసిన పని వల్ల యావత్ కోయ జాతి మొత్తం ఈరోజు లంబాడీలు, యావత్ కోయ గోండు జాతి మొత్తం లంబాడీలను ఏకాకి చేసి అసలు పార్లమెంటులో కూడా చట్టాన్ని పాస్ చేసి లంబాడీలను రిజర్వేషన్ నుండి తీసేయాలనే దానికి వచ్చేసింది.
గోండు
అంటే జాతి మేధావులను చెప్పుకునే మన వాళ్ళు జాతి ద్రోహానికి పాల్పడితే ఎవరైనా అసలు ఇదే ఇది సాధ్యం? ఇది మంచిదా?
వెనక పో, వెనక పో.
ఇది
అంటే అది కావాలని చేశారా సార్? అంటే నాకు అర్థం
కావాలనే ఇప్పుడు ఒకటి మా రాజపుత్రులు ఎక్కడోళ్ళే లంబడోళ్ళు ఏ రాజ్యాన్ని పరిపాలించినాం?
సార్
అరే ఇప్పుడు రెడ్లు వెలమలు రాజ్యాన్ని పరిపాలించడం మనం పరిపాలించినామా?
ఏయ్ ఎట్రా
సార్
మనం ఏమైనా ఇండో ఆరియన్స్ అంటే మన అరేబియా మన సారీ ఇరాన్ నుండి ఏమైనా వలస వచ్చిన వాళ్ళ మనం?
సార్
మనం ఈ భారతదేశంలో పుట్టినాం, ఈ భారతదేశ పుడమి తల్లి బిడ్డలం మనం. మనం అడవుల పంటి, చెట్ల పంటి, పుట్ల పంటి తిరిగి అసలు మనదొక మనకొక సంఘం కానీ మనకొకటువంటి ఒక స్థిర నివాసం కానీ లేని జాతి మనది.
అవును
ఈ జాతిని మనం గొప్పగా చిత్రించడం వల్ల సరే ఈరోజు సీతారాం నాయక్ బాబా ఎంపీ అయ్యిండు, వాళ్ళ కొడుకు ఒక ఆర్థోపెడిక్ సర్జన్ అయ్యిండు, ఇంకొక కొడుకు ఒక మంచి బిజినెస్ సెటిల్ అయ్యిండు. మరి అందరి కొడుకులు అట్లా కాలే కదా రాకేష్, ఎట్లా సాధ్యమైతే రాకేష్ ఇది?
మరి రవీందర్ అనేటోడు ఎంబీబీఎస్ ఉస్మానియాలో చేసిండు, రిజర్వేషన్ చేసిండు. ఎంఎస్ అనేది నాకు కష్టార్జితం చేసి ఓపెన్ ఓపెన్ కేటగిరీలో కేఎంసీలో కొట్టిన. కానీ రవీందర్ ఇంత ఈరోజు బాగా ఉన్నమైన డబ్బులు అంటే బాగా బలిసిన ఫ్యామిలీ కాదు కదా రాకేష్ ఇది.
Sir sir.
మరి ఎందుకు చేస్తాండి బాబాయ్ ఇది, ఎందుకు చేస్తాండి ఇది?
అంటే ఇప్పుడు ఇప్పుడు రిజర్వేషన్ పోవాలని అయితే ఫైట్ చేయట్లేదు కదా సార్.
అరే మనం ఇప్పుడు ఆగా ఒక్క చిన్న విషయం, మనం రాసే
నువ్వు చెప్పిన మాట అట్లా ఉంది.
నాకు అర్థమైంది సార్.
చరిత్ర ఆగా మేధావులు రాకేష్ రాకేష్ ఒక చిన్న చిన్న let let me conclude.
ఆ, అయ్యో మీరు సార్ మీరు Sir sir చెప్పండి
మనం ఇప్పుడు రవీందర్ అనేటోడు ఒక మేధావి,
రాజకీయం రాజకీయం
సార్.
రవీందర్ని నమ్మి ఒక యాభై మంది ఉంటారు.
సార్ చేసింది
అవును
రవీందర్ అనేటోడు చెప్పే మాటని నమ్మేటోళ్ళు వంద మంది ఉంటారు.
రాజకీయం అది.
అవును సార్.
నేను రాసే ప్రతి మాట నా జాతి అస్తిత్వానికి, నా జాతి మనుగడకి, నా జాతి భవిష్యత్తుకి, నా జాతి సంస్కృతి సాంప్రదాయాలకి ప్రతీకగా నిలిచే విధంగా నేను మాట్లాడాలి.
రాజకీయం
అది మాట్లాడలేనప్పుడు రవీందర్ జాతి ద్రోహి అవుతాడు.
సార్ చేసింది రాజకీయమా?
ఈరోజు ఈరోజు ఆజ్మీర సీతారాం బాబాయ్ అని చేసిన పని యావత్ లంబాడి జాతి ఒక పెద్ద శాపం లెక్క మారింది ఇది.
రాజకీయం.
సార్ రాజకీయం చేస్తాడు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం చెప్తాను, నేను మాట్లాడతాను. రాకేష్ చెప్పేది వింటున్నావా? నేను ఎప్పుడు కూడా నీతో ఇంత హార్ష్గా మాట్లాడలేదు రాకేష్.
సార్ వింటున్నాను నేను ఇప్పుడు ఒకటి సార్ సార్ అయ్యో సార్ నేను
ఒకసారి బాబాయికి రవీందర్ అన్న ఫోన్ చేసిండు, నాకు ఫోన్ కలిపి మాట్లాడమని చెప్పు, ఎందుకంటే ఇది మహబూబాద్ జిల్లా మొత్తం రగిలిపోతుంది, యావత్ లంబాడి జాతి మొత్తం ఒక అభద్రతా భావంలోకి నెట్టుకుపోయింది ఇప్పుడు ఈ స్టేట్మెంట్ వల్ల.
ఫోన్ కలుపు. ఆదివాసులు
ఈరోజు ఆదివాసీ గోండులు అందరు కలిసి ఒక చిన్న చిన్న let let me conclude.
సార్ ఒక్క టూ మినిట్స్ నేను మాట్లాడినా sir.
Adivasi Gond మేధావులు ఏమంటున్నారంటే, సార్ వాళ్ళందరూ ఇండో ఆరియన్ డిసెంట్ సార్, వాళ్ళందరూ వలస వచ్చిన వాళ్ళు, ఇది మేము చెప్తలేము సార్, వాళ్ళ మేధావులే చెప్పారు ఇది.
Sir sir
అందులో ప్రథమ స్థానం ఉన్నది ఎవరిది? సీతారాం నాయక్ బాబాయ్ది.
sir sir
మరి దీనిపైన ఆయన ఏం స్టేట్మెంట్ ఇచ్చాడో నేను ఇక్కడ మహబూబాబాద్లో సీతారాం నాయక్ బాబాయ్కి అగెనెస్ట్గా లంబాడి జా యావత్ లంబాడి జాతి మొత్తాన్ని ఏకం చేసి ఆయన వచ్చి బహిరంగ క్షమాపణ కోరి ఆయన చెప్తాడా ఏం చెప్తాడా అని నేను చూస్తా. Let just call him and let let him to call to me please.
అయ్యో చెప్తాను సార్. అంటే నేను అడిగే సార్ మీరు మాట్లాడారు ఒక టూ మినిట్స్ నేను మాట్లాడినా
Okay Rakesh, చెప్పు చెప్పు రాకేష్ చెప్పు.
అంటే సి అంటే డాడీకి అది తెలిసి రాశారో తెలియక రాశారో
ఆయన ప్రొఫెసర్, ఆ మాట అనడానికి వీల్లేదు మనం.
ఆ, చెప్తున్నా సార్. అంటే ఇప్పుడు
He is a professor. I'm doctor Ravinder, assistant professor.
sir నేను అయ్యో నేను
Sitaram Naik Baba is a sixty five years old professor.
Sir sir
నాకన్నా జాతీయ అస్తిత్వం గురించి ఆయనకి ఎక్కువ తెలుసు.
ఆ, తెలుసు. అయ్యో
తెలిసి తెలియక అసలు రాయరు వాళ్ళు.
కానీ అన్యాయం చేస్తున్నారు ఇక్కడ.
సార్ నేను నేను సార్ ఇప్పుడు ఇప్పటిదాకా మీరు మాట్లాడారు, నన్ను ఒక టూ మినిట్స్ అంటే నాకు రాజకీయాలు పెద్దగా నాకేం తెలీదు, మీరు అంటున్నప్పుడు నాకు అర్థమవుతుంది ఓహో ఇట్లా జరిగిందా అని.
చెప్పు. ఓకే, ఎస్,
ఎందుకంటే నేను పెద్దగా అటు సైడ్ వెళ్ళాను సార్, మీకు తెలుసు కదా నేను
ఓకే, వెళ్ళాలి రాకేష్, నువ్వు జాతి మీద డెవలప్ అయినోడివి, నువ్వు వెళ్ళకపోతే జాతి ద్రోహిగా మిగిలిపోతావు.
అయ్యో నేను కా అయ్యో సార్, మన వాళ్ళకి నేను ఎంత ఫ్రీగా చేస్తానో ఒక్కసారి మీరు ఎప్పుడన్నా మన క్యాస్ట్ పేషెంట్స్.
రాకేష్, నీ గురించి నాకు వ్యక్తిగతంగా తెలుసు. నేను ఇప్పుడు అడిగేది జాతి తరపున, నేను ఒక జాతి బిడ్డగా జాతికి నష్టం జరుగుతున్న తీరును చూసి
అయ్యో నాకు అర్థమైంది సార్.
లంబాడి బిడ్డగా.
ఈరోజు మీ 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 నాన్నగారైనటువంటి సీతారాం నాయక్ గారికి, నా బాబాయ్ గారు అయినటువంటి మాజీ ఎంపీ సీతారాం నాయక్ గారికి నేను కాల్ చేయడం జరిగింది. ఆయన లిఫ్ట్ చేయని తరుణంలో నేను మీకు కాల్ చేయడం జరుగుతుంది. At least it is it is it why why I నేను నీకు ఎందుకు కాల్ చేస్తున్నానంటే ఈ యొక్క సమాచారాన్ని యాజ్ it ఈస్గా వాయిస్ మెయిల్ పెట్టేసి ఆయనకు సందేశాన్ని పంపించవలసినదిగా నేను కోరుతున్నాను.
అయ్యో సార్ తప్పులేదు sir. సార్ అయ్యో సార్, నేను నేను ఇప్పుడు మాట్లాడినా వన్ మినిట్ సార్.
చెప్పు చెప్పు రాకేష్.
నేను మా ఫాదర్ని చూసి చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఇప్పుడు చూస్తున్నా, ఆయన ఎప్పుడు మన క్యాస్ట్ వాళ్ళకు ద్రోహం చేయాలనుకోరు సార్. అంటే నా నా సార్ నన్ను
ఎవరు అనుకోరు రాకేష్, ఎవరు అనుకోరు.
కానీ రాజకీయం చేయొద్దుగా.
మాట్లాడియండి సార్. నేను
రాజకీయం చేయకూడదు. నేను ఇప్పుడు ఏమంటున్నా, నాకు ఒక చిన్న విషయం ఇప్పుడు కూడా చెప్తాను.
సార్
అక్కడ ఒక సంజీవ్ నాయక్ అని ఒక ఎవరైనా ఎవరు సేవాలాల్ సేన, సేవాలాల్ సేన అనే సంజీవ్ నాయక్ గతంలో మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు బోయినపల్లి వినోద్ కుమార్ సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాతో సహా ఒక యాభై మంది మేము వెళ్ళినప్పుడు మేము జాతి రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తుంటే
సార్
రికార్డ్ అవుతుంది.
సంజీవ్ నాయక్ ఏమన్నాడు తెలుసా, ఈ జాతికి రిజర్వేషన్ అవసరం లేదు అని చెప్పేసి ఆ రోజు పోరాటం చేసి సంజీవ్ సంజీవ్ నాయక్ని ఆల్మోస్ట్ మేము దాడి చేయడానికి సిద్ధమైన నేను ఆ రోజు. ఎందుకంటే సంజీవ్ నాయక్ అనే వ్యక్తి జాతికి రిజర్వేషన్ అవసరం లేదు అని చెప్పేసి ఆ రోజు పోరాటం. ఇదే సేమ్ విషయం ఈరోజు ఈ లంబాడి జాతిలో రాజులు ఉన్నారు, ఈ లంబాడి జాతిలో బ్రాహ్మణులు ఉన్నారు, ఈ లంబాడి జాతిలో వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు చెప్పేసి అత్యున్నత లక్షణాలను ఈ లంబాడి జాతికి ఆపాదించి లంబాడి జాతికి రిజర్వేషన్ని తొలగించే విధంగా ప్రయత్నం చేయడంలో ఈ సేవాలాల్ సేన అటువంటి సంజీవ్ నాయక్, ఇటువంటి ఇప్పుడు బీజేపీలో కొత్తగా చేరినటువంటి మా బాబాయ్ గారు, మీ నాన్నగారు
రాజపుత్రులు. ఎస్.
సార్
అజ్మీర సీతారాం నాయక్ గారు ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే రాజకీయ పబ్బం గడుపుకోవడానికి. నేను ఇది సూటిగా ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా కానీ నేను నా జాతి బిడ్డగా ఈ జాతి
అయ్యో
ఎస్ ఎస్టీ లంబాడీస్.
పో అస్తిత్వానికి నేను కట్టుబడి ఉండే వ్యక్తిగా నేను మాట్లాడుతున్నా.
అయ్యో తప్పులేదు సార్. సార్ నేను నేను ఉండేది సార్.
జాతిని నమ్ముకునే సంజీవ్ నాయక్ జాతి భవిష్యత్తును ప్రశ్నార్థకం చేసేటువంటి సీతారాం నాయక్ బాబాయ్ నాకు నీతో వ్యక్తిగతంగా నేను ఎలాంటి వాడో నువ్వు తెలుసు కదా.
అయ్యో సంజీవ్ నాయక్ ఎవరో సార్, సార్ సంజీవ్ నాయక్ ఎవరో నాకు తెలుసు. ఏ అయ్యో సార్ సార్ నేను నేను
రవీందర్ చౌకీదార్ అంటే నిప్పుతో ఆట అట్లా అట్లుంటా నేను. నేను ఒక్కటే కోరుకునేది ఏంటంటే దయచేసి దయచేసి సీతారాం బాబాయ్కి ఒక మాట చెప్పండి.
ఏ తెలుసు సార్. సార్ చెప్తా సార్.
లంబాడీలు, ఆదివాసీలు, గిరిజనులు కొండ ప్రాంతాలలో అటు ఇటు తిరుగుతూ మట్టి మన మనకంటూ ఒక ఒక స్థిరమైనటువంటి ఒక కుటుంబ కూటమి కానీ, ఒక సంఘం కానీ, ఒక తండా కానీ లేనటువంటి సందర్భంలో మనం దేశ దిమ్మరు లెక్క ఒక ఏమంటారు దాన్ని సంచారం లెక్క బతుకుతూ ఉంటే సేవాలాల్ మహారాజ్ అనే ఒక గొప్ప సంఘ సంస్కర్త ఈ జాతిని స్థిరం చేసి ఈ జాతిని అభ్యున్నతికి పాటుపడాలని చెప్పేసి కొన్ని సంస్కరణలు తీసుకురావడం మూలాన మనం ఒక స్థిర నివాసం ఏర్పడి బతికిన జాతి మనది.
Sir sir
మనం రాజులము కాదు, ఇండో ఆర్యన్స్ అంతకన్నా కాదు, బ్రాహ్మణ కులానికి సమానమైన వాళ్ళం అంతమైన కాదు.
sir
ఈ జాతి మనుగడ కోసం మనం పోరాటం చేయాలి అంటే, ఈ జాతి నిలబడాలంటే మనకు ఉన్నటువంటి రాజ్యాంగబద్ధ హక్కులన్నింటినీ మనం పొందే విధంగా మన మేధావులు అంటే ఇదే ప్రొఫెసర్ సీతారాం నాయక్ లాంటి వారు, లేదా డాక్టర్ రవీందర్ చౌకీదార్ లాంటి వాళ్ళు, లేదా రా రాజ్ కుమార్ జాదవ్
sir sir నేను మీ ఫాదర్కి చెప్తాను సార్.
రాజకీయం చేయకుండా ఎస్టీ లంబాడీస్ కోసం
లాంటి వాళ్ళు ఇలాంటి రాజకీయాలు చేయకుండా ఈ లంబాడి జాతి కోసం పోరాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కోసం పోరాడి కోరుకుంటున్నాము.
Please kindly convey this message to my బాబాయ్.
అయ్యో సార్, డెఫినెట్గా చెప్తాను సార్.
అంతే.
అయ్యో ఇప్పుడు మనం
రిజర్వేషన్ మీద నువ్వు డాక్టర్ అయినావు, ఈ జాతి రిజర్వేషన్ మీద నేను డాక్టర్నైనా.
ఎంపీ అయిండు.
ఈరోజు నా పాప ఎన్ఐటీలో ఒక సీట్ సాధించింది. ఎంపీ సీతారాం నాయక్ ఇదే రిజర్వేషన్ మీద లంబాడి జాతిలో పార్లమెంట్కి వెళ్ళగలిగాడు.
ఎం
అయ్యో సార్, అంటే నా పర్సనల్ ఒపీనియన్ సార్, ఆయన ఎస్టీ నుండి మనల్ని తీసేయాలి
రాజకీయం చేసిన కారణంగా
ఈరోజు.
సార్. సార్
ఈరోజు లంబాడి జాతి అస్తిత్వం ప్రశ్నార్థకం అవుతుంది. ఆయనను ప్రతి చోట పోయిన ఆ పుస్తకం పట్టుకొని పోకుండా మనసులో పెట్టుకొని మాలాంటి మేధావులకు ఇవ్వమని చెప్పు, మేము దాన్ని సరిచేసి ఈ ప్రజలకు నేను పూర్తి ప్రింట్ పూర్తి ఖర్చులతోటి లంబాడి జాతి ఆవిర్భావం, లంబాడి జాతి అయనము ప్రయాణము, లంబాడి జాతి అస్తిత్వము, లంబాడి జాతి భవిష్యత్తు అని నాలుగు విభాగాలుగా తయారు చేసి సీతారాం నాయక్ బాబాయ్ గారి పేరు పెట్టి ఈ లంబాడి జాతి అస్తిత్వానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది ఆ పుస్తకం అనేది నేను తయారు చేసి నేనే ప్రజలకు వదులుతా.
సార్ సార్ నేను మాట్లాడతాను సార్. నేను Just.
Okay, thank you, thank you Rakesh, thank you.